VIT AP, as a part of VIT Group of Institutions, inherits 37 years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the VIT Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and PhD programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the VIT AP.
ఈ నెల 21న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని రాష్ట్రమంతటా అవసరమైన ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ రూపాదేవి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు.
అదేనా? తెలుసు అదే. చూడు చూడు చూడు, చూస్తానండి.
ఏమ్మా?
జూన్ 21న ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీనికి మనం అందరం చూస్తే గత కొద్ది రోజులుగా బాగా దీని ప్రాముఖ్యత అందరికీ స్ప్రెడ్ చేయడం కావచ్చు, త్రూ అవుట్ ఇండియా, మన రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం మొత్తం ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు యోగా డేని చాలా ఘనంగా ప్రతి ఒక్కరిలో అవగాహన పెంచి యోగాసనాలు ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అందరూ యోగాసనాలు చేసే విధంగా రేపు జూన్ 21వ తారీఖున మనం అన్ని ప్రదేశాల్లో, అన్ని పాఠశాలల్లో వయసుతో సంబంధం లేకుండా అందరూ వాళ్ళు చేయదగ్గ ఆసనాలన్నీ చేయాలి, అందరూ శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి అని ఈ యోగా డేని జరుపుకుంటున్నాము. మనకు 2014లో యుఎన్ఓ వాళ్ళు ఈ ఇంటర్నేషనల్ యోగా డేని ఆమోదించారు, ప్రతి ఏటా జూన్ 21న జరుపుకునే విధంగా. మనకు యోగా చూస్తే మన భారతదేశం it's ancient traditional method practice. So yoga అంటే మీనింగ్ ఏంటంటే సాంస్క్రిట్లో టు యునైట్ అని. సో మానసికంగా శారీరకంగా ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతిరోజు వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా ఒక అరగంట నుంచి గంట సేపు వాళ్ళ ఆరోగ్యం కోసము యోగాసనాలు వేయడం అనేది చాలా అవసరము. ఈ ఏడాది చూస్తే కనుక మీకు ఇది చాలా రెవల్యూషన్, చాలా ఒక రెవల్యూషన్ లాగా అందరిలో ఇది ఏపీ గవర్నమెంట్ తీసుకెళ్ళడం అనేది మనం చూస్తున్నాము. మన కాళహస్తి విషయానికి వస్తే మన పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ గోడల మీద కావచ్చు, మన స్కూల్ పరిసరాలు చుట్టుపక్కల ఉన్న ఆ కాంపౌండ్ వాల్స్ మీద కావచ్చు, ప్రజల్లో అవగాహన పెంచడానికి గవర్నమెంట్ వాళ్ళు యోగాసనాల యొక్క ఆ పిక్చర్స్ని వాళ్ళు డ్రా చేయించడం అనేది జరిగింది. సో అందరూ ఇంట్రెస్టింగ్గా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కూడా వాటిని గమనిస్తున్నారు. ఇది జస్ట్ రేపు ఒక్క రోజు కోసము ఏదో ఒక మనం పబ్లిసిటీ కోసం మనం దానికోసం చేయకుండా it should become a passion, it should become a part of our life. ప్రతిరోజు శారీరక మానసిక ఆరోగ్యానికి మనిషి ఒక పర్టికులర్ టైంని కేటాయించకపోతే మనం ఎంత బిజీగా ఉన్నా, ఎంత సంపాదించుకున్నా, ఏం చేసినా అంతా వృధా. కాబట్టి let's make this International Yoga Day June 21st, 2025 grand success. అందరూ యోగాసనాలు మీ మీ బాడీకి తగ్గట్టుగా, మీ వయసుకు తగ్గట్టుగా, వయసుతో సంబంధం లేదండి, మీరు చేయగలగాలి. కానీ స్లోగా గ్రాడ్యువల్గా నేర్చుకొని అందరూ యోగాసనాలు వేయాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో కూడా రేపు మేము ఘనంగా అందరూ మా ఉపాధ్యాయులు, మా విద్యార్థులు, మా భారతదేశ వ్యాప్తంగా మా బ్రాంచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అందరం కూడా రేపు మేము యోగా ప్రాక్టీస్లో పాల్గొంటున్నాము. ప్రతి ఒక్క టీచర్ అండ్ స్టూడెంట్ ఇందులో పార్టిసిపేట్ చేసి, అలాగే పేరెంట్స్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. So I wish all of you a happy International Yoga Day. Thank you.
Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో 26 సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం 22 state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ 50+ ఎంఎన్సీలలో 98% ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code SMGG. Call 9010455596. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code STMW. Call 9010455598.